ఎలక్షన్ అనేది ఏదైనా ఏ ఓటరు ఆ డివిజన్లో ఉంటే వాళ్ళకి అందుబాటులో ఉండాలనేది ఒక ఇది ఉంటుంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ది బిలో కిలోమీటర్ లోపల ఓట్లు పడే విధంగా ఉండాలి. కానీ అలా కాకుండా ఐదారు డివిజన్లు దాటి ఆరు ఏడు కిలోమీటర్ల అవతల కూడా ఓట్లు ఇక్కడ రావడం, ఇక్కడ నుంచి అక్కడ పోవడం జరిగింది. వాటిపైన కూడా మేము అందరం అన్ని డివిజన్ల వారికి కంప్లైంట్ చేసినాం. కమిషనర్ గారు సెట్ చేస్తామని చెప్పి చెప్పారు. అదే దీనికి టైం లేదు, దీనికి కూడా కొద్దిగా టైం కేటాయించి తొందరగా చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎలక్షన్ డిక్లేర్ చేసిన తర్వాత ఎవరేమి చేయలేని పరిస్థితులు ఉంటాయి కాబట్టి అదొకటి చెప్పినాం. రెండో విషయం ఏంటంటే డివిజన్ ప్రతి డివిజన్లో old house number, new house number, కొందరు ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, హౌస్ నెంబర్ మారింది. టూ టూ థౌసండ్ టూ కంటే ముందు ఒక నెంబర్ ఉండే, టూ థౌసండ్ టూ తర్వాత ఇంకో నెంబర్ వచ్చింది. వాళ్ళ హౌస్ నెంబర్ మార్చకపోవడం వల్ల ఆ పాత హౌస్ నెంబర్ ఎక్కడ ఉంటే వీళ్ళ ఓటు కూడా అక్కడికి పోయి పడుతుంది కాబట్టి అటువంటి థర్టీ పర్సెంట్ ఓట్లు ఆ రకంగా కూడా చేంజ్ అవుతున్నాయి. సో దాని మీద మేము కంప్లైంట్ చేయడం జరిగింది. రెండోది టైం కూడా కొంచెం ఇచ్చి వీటిని సరిదిద్దాలని చెప్పేసి అడగడం జరిగింది. సో కమిషనర్ గారు వీలైనంత మట్టుకు మేము సెట్ చేస్తామని చెప్పి చెప్పారు. వాళ్ళు ఎపిక్ కోడ్ అని చెప్పేసి ఈసారి తీసుకున్నారు కొత్తగా, అదొకటి ఎపిక్ కోడ్ డబ్ల్యూఎంవి ఒకటి ఉంది, ఓల్డ్ అండ్ న్యూ, దానివల్ల కూడా కొన్ని ఓట్లు హైదరాబాద్ నుంచి ఇక్కడ రావడం అటువంటి జరిగింది అంటున్నారు. రెండో విషయం ఏంటంటే ఇది ఏదైతే మన ఆధార్ నంబర్ అటాచ్ చేశారో ఆధార్లో ఒక అడ్రస్ ఉంది, పాతది ఓటర్ ఐడి కార్డులో ఒక అడ్రస్ ఉంది, దాంతో కూడా కొన్ని ఓట్లు ఇక్కడక్కడ చాలా చేంజ్ అయినాయని చెప్పి వాళ్ళు చెప్తున్న విషయాలు అవి. మేము కూడా అదే కోరుతున్నాము. ఎందుకంటే ఏ వార్డు ఓట్లు ఆ వార్డు వస్తేనే కదా అక్కడ ఉన్న ఓటర్ ఓటును వినియోగించుకుంటారు. ఎవరైనా చెప్పేది ఏ వార్డులో ఆ వార్డులే, ప్రతి పార్టీ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, మేము బీఆర్ఎస్ కానీ, ఎంఐఎం కానీ, ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు కూడా కోరుకునేది ఏ వార్డు ఓటు అందులో ఉంటే ఎవరైతే పనిచేసే వారు ఉంటే, ఎవరైతే పబ్లిక్లో అందుబాటులో ఉంటారో వాళ్ళకు ఓటు వేస్తారు, కరెక్ట్గా ఓట్లు పడతాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి వేరే దగ్గర ఓటు పడితే అక్కడ పోతే ఎవరికొకరు గుద్దేసేస్తారు, ఏ పార్టీ గుద్దేది తెలియదు, ఆయన ఇష్టం వచ్చిన పార్టీ గుర్తాడు. ఇక్కడ ఉంటే క్యాండిడేట్ చూసుకుంటాడు, అరే క్యాండిడేట్ బాగా పనిచేస్తాడు, పార్టీ చూడడు, క్యాండిడేట్ బాగా పనిచేస్తాడు, అందుబాటులో ఉంటాడు, మనకు హెల్ప్ఫుల్గా ఉంటాడు. సో అటువంటి క్యాండిడేట్ చూసి ఓటు వేయాలంటే ఏ వార్డు ఓటర్ ఆ వార్డులోనే ఉండాలి, ఆ ఓటర్ది అదే వార్డులో ఓటు పడాలా, అయితే బాగుంటుంది.